ఏమ్మా ఏం పని చేస్తావంటే హౌస్ వైఫ్ అంటారు దాని మీనింగ్ నిజ హౌస్ వైఫ్ అంటే హౌస్ వైఫ్ ఈజ్ ఎ అడ్మినిస్ట్రేటర్ భర్త జీతం తెచ్చిస్తే ముప్పై రోజులు ఎట్లా గడపాలా అని క్యాల్కులేట్ చేసుకుంటారు బియ్యానికి ఎంత బ్యాండ్లకి ఎంత దానికి ఎంత దానికి ఎంత అని మోస్ట్ రిస్క్ జాబ్ అంత ఈజీగా హౌస్ వైఫ్ అని అందండి మా మున్సిపల్ ఆఫీస్ లో మా కమిషనర్ ఇస్ అడ్మినిస్ట్రేటర్ యువర్ లైక్ దాట్ టు డూ యర్ హౌస్ నేను ఎందుకు ఈరోజు మీ గురించి మాట్లాడుతున్నానంటే అంత ఇంతో పని చేయగలరనే ఉద్దేశంతోనే ఐ నీడ్ యువర్ హెల్ప్ తాడిపత్రి తాడి పత్రికి మీ యొక్క అవసరం వచ్చింది ఎలా అంటారేమో ఈరోజు డిసిప్లిన్ లేకపోతే ఎవరు బతకలేరు ఎస్పెషలీ ఎనర్జెటిక్ పిల్లలు ఉన్నారే దర్ గో హ్యావ్ ప్రాబ్లం డిసిప్లి డిసిప్లిన్ ఇస్ మోర్ ఇంపార్టెంట్ టుడే సరే నేను ఒక మీటింగ్ పెట్టదలుచుకున్నాను సమాజానికి బాగు చేయాలనే ఉద్దేశం ఉండే హౌస్ వైఫ్స్ కానీ ఇంకా పెళ్లి కానీ చదువుకున్న వాళ్ళు కానీ ముందుకు రావాలని కోరుతున్నా మనం కనీసం ఊర్లో ఒక ఆరు నెలలు ప్రతి ఇంటిని టచ్ చేస్తే మంచి రెస్పాన్స్ వస్తుంది ఇప్పుడే అన్ని విధాల మనం ముందు ఉన్నాం కానీ అండర్ గ్రౌండ్ రైన్ దాంట్లో వెనుకబడిందాం ఎవరి వల్ల అంటే ఇంట్లో చూసుకునే ఆడవాళ్ళతో ఏంటండి దాంట్లో స్పూన్లు పోతాయి సలాకులు గిన్నెలు గ్లాసులు పోతాయి అంటే అండర్ గ్రౌండ్ లో మీరు పెట్టుకున్న కొన్నటువంటి రెండు వందలు నూట యాభై రూపాయలు వస్తువే దానికి పోతా అంటే మీ ప్యాంటీలు పోవా నైపర్లు పోవా ఏం పోవు మీరు కొన్న వస్తువే దాంట్లో పోతా అంటే ప్లాస్టిక్ పోదా ఇవి పోదా ఇవన్నీ అడ్డం దాన్ని మాకు నీళ్ళు వస్తాయని మమ్మల్ని తిట్టారు ఎవరున్నారు చైర్మన్ నా కొడుకు మరుసగారా మాట్లాడటంలే ఎరున్నారు మున్సిపాలిటీ నా కొడుకులు మరి మా మున్సిపాలిటీ అదే మాట అంటే మారండి తాడిపత్రికి మీ వీడియో మీ యొక్క సహకారం కావాలా నేను తొందరలో మీటింగ్ పెట్టాను ప్లీజ్ మీ సహాయ సహకారాలు ఉంటే ముందుకు పోతా తాడిపత్రులు మరి ఏం చేద్దాం ఎంతమంది వచ్చినారు కాదు నాకు కావాల్సింది సోషల్ వర్క్ అంటారు దాన్నే ఆ సోషల్ వర్క్ చేస్తే నీకు బీపీ షుగర్ ఇవన్నీ ఉండవు ఎప్పుడు మనం ఇంట్లో కూర్చొని ఏదేదో ఆలోచిస్తాం కాబట్టి కెమికల్ రియాక్షన్ ఇన్ ద బాడీ అట్లీస్ట్ కొద్దిసేపు అయ్యా నేను చేసిన అని ఒక తృప్తి అనేది ఉంటుంది నీకు హెల్త్ వైజ్ కూడా మీరు బాగుంటారు సో ఐఎం కోట్ అరేంజ్ ఏ మీటింగ్ నేను మళ్ళీ ఫ్యామిలీ కూడా వేస్తున్నా దాంట్లో నంబర్లు కూడా ఉంటాయి మీరు ఎన్రోల్ కావండి నాకు కనీసం ఒక ఇద్దరు ముగ్గురు వచ్చిన నేను తృప్తిపడతా మీకు నిజమైన ప్రాణిపత్రం బాగుండాలా దీనికి ముందుకు తీసుకెళ్దాం అని ఏ ఉద్దేశం ఉన్న ఆడిపిల్లలు దయచేసి ముందుకు రండి మీ ఎమ్మెల్యే కాదు మీ ఇంట్లో వాళ్ళు కూడా మీరు సంతుకుంటారు మీరు ఎవరు తెలియడం లేవు పరక పట్టాలంటే ధైర్యం ఉండాలా చాలా మధ్య తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది మందికి ఆ ధైర్యం లేదో మున్సిపల్ పర్మనెంట్ ఎంప్లాయీస్ కి డెబ్బై ఎనభై తొంభై లక్ష లక్ష పది లక్ష ఇరవై వస్తుంది దాన్ని లక్ష కాదు ఇంకొక సంవత్సరం రెండు లక్షలు ఇస్తే కూడా పనిచేసేవాడు ఉండడు ఏమైపోతుంది ఇప్పుడే అన్ని స్టేట్లలో ప్రాబ్లం వచ్చింది అనంతపూర్ లో సెవన్ హీల్స్ అనే ఒక ఇది ఉంది ఆ మ్యారేజ్ హాల్ దాని వెనకాల తీసుకోండి ఎంత పెద్ద న్యూస్ ఉంది నేను ఛాలెంజ్ చేస్తా దాన్ని తీయగలరా ప్రతి మున్సిపాలిటీలో ఉన్నాయి ఇది పెద్ద అజాడైతే అండి సరే ఆ నుంచి తీసి ఆడేస్తారు ఇంకోసారి ఆడేస్తారా అది ఆడంతే దీనికి ఎండ్ లేదు దీని నో ఎండ్ మనం కూడా అట్లా కాకుండా కనీసం ఈ హౌస్ వైఫ్ చదువుకునే వ్యక్తులు రండి బయటికి రండి ఇట్స్ నాట్ ఏ డైలీ ప్రోగ్రామ్ దాని మీరు ఎంతమంది వస్తారో ఏ వార్డు నుంచి వస్తారో దానికి మేము ఒక సిస్టమ్ చేస్తాం అది కూడా డైలీ అనుకోద్దండి అట్లీస్ట్ వన్స్ ఇన్ అవి లేదు మీరు రాలేరు పదవి రోజుకి ఒకసారి మీరు రండి చూడండి ఎలా ఉంటారు తాడిపత్రి అన్ని బాగుంటే ఏమంటారు నందనవనం అంటారు వీళ్ళే తాడిపత్రి అంటే నందనవనం మీ యొక్క సహకారం ఉంటుంది రండి బయటికి రండి మంచి పనులు చేయండి మీరు కూడా గుర్తింపు పొందండి ఎప్పుడు ఇంట్లో వచ్చారు ఏం చేస్తున్నారు సోషల్ వర్క్ విన్ యూ డూ సోషల్ వర్క్ మీ బీపీ రేట్ తగ్గుతుంది వన్ ట్వంటీ బై ఎయిట్ ఒక తృప్తి ఉంటుంది నిన్ను కూడా జనం గుర్తిస్తారు దయచేసి ప్లీజ్